హలో అందరికి, welcome to my channel Vizag ammai palasa kodalu. మేమైతే పాలకొల్లు అయితే వచ్చాము. ఇక్కడ మా friend వాళ్ళ హౌస్ ఉంది. సో ఇదే వాళ్ళ home అన్నమాట. ఇక్కడ నుంచి 50 కిలోమీటర్స్ దూరంలో ఉన్న అంతర్వేదిక అయితే విజిట్ చేయబోతున్నాము. అంతకంటే ముందు పెనుగొండలో ఒక ఫేమస్ టెంపుల్ ఉందంట, అక్కడ కూడా వెళ్తాము. ఇది వచ్చేసి మా friend వాళ్ళ హౌస్ అన్నమాట. చుట్టూ వాతావరణం చూసారు ఒకసారి ఎంత అందంగా ఉందో, గ్రీనరీ అన్నమాట. చాలా అదేంటంటే విలేజ్ వాతావరణం అయితే వస్తుంది. ఇదంతా బాల్కనీ. ఇప్పుడైతే home చూపించేస్తాను, వచ్చేయండి. ఇంకా ఇది ఎంట్రన్స్ లో తులసి కోట అయితే పెట్టారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇది వచ్చేసి హాల్. ఎంట్రన్స్ లో మాకు బ్రేక్ఫాస్ట్ కోసం డైనింగ్ టేబుల్ రెడీ చేశారు. ఇప్పుడే ఇంకా తినలేదు, వీడియో చేస్తున్నాను. ఇదంతా హాల్ అనమాట. సింపుల్ గా కపుల్సే ఉంటారు కాబట్టి చాలా సింపుల్ గా అరేంజ్ చేస్తున్నారు. ఒక టీవీ, ఇంకా కబోర్డు, ఒక ఫ్యాన్, ఒక సీలింగ్ ఫ్యాన్. ఇది వచ్చేసి ఎల్జీ డబుల్ డోర్, సింగిల్ అయినా సరే డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకున్నారు. ఇందులో ఏమున్నాయో వద్దులేండి, పర్సనల్ కదా చూడకూడదు. ఇక్కడ వచ్చేసి కిచెన్. ఈ కిచెన్ లోనే ఎంట్రన్స్ లోనే ఇలా రెండు చూపిస్తారు. దేవాలయం అంట, పూజ గది. పూజ కోసం పువ్వులు తెచ్చుకుంది, ఇంకా చేయలేదు. ఇది చిన్న కిచెన్, బాగా చిన్నగా వచ్చింది. ఒక 2 మెంబర్స్ మాత్రమే ఇందులో అసలు కుక్ చేయడానికి అవుతుంది. ఇంక ఇది వచ్చేసి వాష్రూమ్, అంత పర్లేదు, ఇలా వచ్చింది. సింగిల్ బెడ్రూమ్ అన్నమాట. సో ఇది వాళ్ళ బెడ్రూమ్. అంతే ఈ వీడియో. ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్తాం కదా. ఇదంతా చుట్టూ వాతావరణం, ఇంటి చుట్టూ అన్ని ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయన్నమాట. నేరేడు పండు చెట్టు, ఇది వచ్చేసి garden, చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇంకా కింద ఓనర్స్ అయితే లేరు అనుకుంటా. ముందు చూపించాల్సిన ఎంట్రన్స్ లాస్ట్లో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అలా ఏమీ అనుకోకండి, నాకు ఫస్ట్ టైం కదా హోమ్ టూర్స్ అవి చేయడం, సో కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలు కూడా మంచి మంచి అయితే వస్తాయి. And thank you for watching. Hi all, మా friend వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాను కదా, షార్ట్ లో చెప్పాను. అయితే మా కోసం dinner ప్రిపేర్ చేశారు, మామూలుగా లేదు. ఏమేమి ప్రిపేర్ చేశారో చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసి చేపల ఫ్రై, చేపల పులుసు, వాళ్ళన్ని కోసం చేసిన చికెన్ ఫ్రై, ఈవినింగ్ స్నాక్స్ చేసిన బజ్జీలు, చికెన్ గ్రేవీ, potato curry, వేడి వేడి అన్నం, తినడానికి icecreams. మా ఆయన తిండు, అందుకే మా ముగ్గురికి 3. చికెన్లోకి ఆనియన్ సలాడ్. ఇవన్నీ తిన్న తర్వాత చిల్ అవడానికి స్ప్రైట్. రేపు మార్నింగ్ అయితే hometour చేస్తాను, ఇది అది కలిపి పెట్టేస్తాను లాంగ్ వీడియోలో, చూసేయండి. అంతకంటే ముందు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలానే క్విక్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ముందుది వెనక్కి, వెనక్కి ముందుకే అయితే అయింది ఈ వీడియో. ఏమీ అనుకోకండి, ఫస్ట్ టైం కదా, కొంచెం చాలా నర్వస్గా ఉందన్నమాట hometour చేయడం. ఇది ఫైనల్ వీడియో, ఎలా ఉందో కామెంట్ చేయండి.